హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్యామ్, మీరు చూస్తున్నది Shreyas Infotech. So friends, Telangana residential junior college కి సంబంధించి ఇంటర్మీడియట్ MPC, BiPC and అలాగే MEC గ్రూప్స్ లలో అడ్మిషన్ ఎంట్రన్స్ టెస్ట్ గురించి Notification అయితే వెలువడింది. ఇందులో అడ్మిషన్ కోసం ఆన్లైన్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఈ నెల అంటే జనవరి 31 నుంచి మార్చి 31, 2025 వరకు గడువివ్వడం జరిగింది. దీని యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 21, 2025 నాడు ఆఫ్లైన్ లో మీరు సెలెక్ట్ చేసుకున్న నియరెస్ట్ ఎగ్జామ్ సెంటర్ ద్వారా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కి సంబంధించిన Hall tickets ఏప్రిల్ 10వ తారీఖు నుంచి ఆన్లైన్ లో ఉంచడం జరుగుతుంది. అలాగే దీని సెలెక్షన్ యొక్క మెరిట్ లిస్ట్ మే చివరి వారం వరకు వెబ్సైట్ లో ఉంచడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ ద్వారా అప్లై చేయడానికి 200 రూపాయల ఎగ్జామ్ ఫీజు ఆన్లైన్ లో పే చేయాల్సి ఉంటుంది. ఇక అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి కేవలం క్యాండిడేట్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అండ్ పాస్పోర్ట్ ఫోటోతో సహా కింద సంతకం చేసి ఉండాలి. ఇక క్వశ్చన్ పేపర్ అనేది ఆబ్జెక్టివ్ టైప్ OMR sheet ద్వారా మల్టిపుల్ చాయిస్ లో ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ సిలబస్ ని చూస్తే 10th class కి సంబంధించిన మ్యాథ్స్, సైన్స్ అండ్ సోషల్ తో కలిపి ప్రతి సబ్జెక్ట్ కి 50 మార్క్స్ తో మొత్తం 150 మార్కులకు గాను 2.5 అవర్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక అప్లై చేయడానికి అర్హత విషయానికి వస్తే మార్చ్ 2025లో జరగబోయే ఎగ్జామ్స్ కి అప్లై చేయబోయే ఫ్రెష్ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవచ్చు. అంతకన్నా ముందే పాస్ అయినా లేదా సప్లీ రాయబోతున్న వారు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇక కాలేజ్ విషయానికి వస్తే తెలంగాణలో మొత్తం 35 రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ ఉన్నాయి. అందులో బాయ్స్ కి సంబంధించి 15, గర్ల్స్ కి సంబంధించి 20 వరకు ఉన్నాయి. అలాగే క్యాండిడేట్ సెలెక్షన్ అనేది ఎగ్జామ్ లో క్వాలిఫై అయి వచ్చే మెరిట్ లిస్ట్ మార్కుల ఆధారంగా first preference, sports and NCC కోటాలో సెకండ్ ప్రిఫరెన్స్, క్యాస్ట్ పరంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ కి థర్డ్ ప్రిఫరెన్స్ ఇవ్వనున్నారు. ఇక చివరిగా కాలేజ్ సెలెక్షన్ విషయంలో కేవలం మీరుండే లోకల్ అడ్రస్ ని బట్టి మాత్రమే సెలెక్ట్ చేసుకున్న డిస్టిక్ లో వచ్చే కాలేజెస్ అన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు last but not the least, దీనికి సంబంధించిన అప్లికేషన్ ఆన్లైన్ లో మనమే మన మొబైల్లో ఎలా అప్లై చేసుకోవాలో వివరంగా లైవ్ లో వీడియో చేశాను. అది పైన I button and video description లో ఉంది. మీ మొబైల్లో అప్లై చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.